హలో అండి, ఈరోజు అయితే మనం ధర్మవరం వచ్చామండి. ధర్మవరంలోని శ్రీ సత్య సిల్క్స్ అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి మనము పట్టు లంగాలు చూద్దామండి. చాలా చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి
నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ధర్మవరంలోని శ్రీ సత్య సిల్క్స్ అయితే వచ్చామండి. యాక్చువల్గా ఏంటంటే మా బట్ ఏంటంటే వీళ్ళ దగ్గర పట్టు లంగాలండి అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కి చూపించడానికి అని చెప్పి ఒక వీడియో చేయమని అడిగాను ఆయనని. తను ఓబ్లేస్ గారండి. నమస్తే అన్న.
నమస్కారం మేడం. నమస్కారం మేడం.
సో తను ఏంటంటే నాకు pavadas నచ్చి మన హైదరాబాద్ లో అనేది కొంచెం తక్కువ దొరుకుతుంటాయి కదా, హైదరాబాద్ అనే కాదండి అందరికీ కూడా. ఏంటంటే ఒకసారి వీడియో చేసి పెడితే అందరికీ కూడా వీళ్ళ ప్రైసెస్ అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఇదిగోండి, ఇవన్నీ కూడా పట్టు pavadas. ఇవే కాకుండా ఇదిగోండి ఈ సైడ్ కూడా ఉన్నాయి చూడండి.
ఇక్కడ
ఇవన్నీ వచ్చేసి మనకి జీరో అంటే one year zero to one year baby దగ్గర నుంచి ఫ్రీ సైజ్ వరకు అండి. అన్ని రకాల అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. నాకు ఇవన్నీ నచ్చి యాక్చువల్గా పెళ్లి కోసం నేను తీసుకుందాం అనుకున్నానండి మా చుట్టాల వరకు. బట్ ఏంటంటే ఇన్ని వెరైటీస్ చూసేసి నాకు నచ్చి నేను కూడా ఒక వీడియో చేద్దామని అడిగాను ఓబ్లేస్ గారిని. సో తను కూడా వీడియో ఇవ్వడానికి ఒప్పుకున్నారు. Thanks అండి.
thank you madam.
Okay చూద్దామండి, ఒకసారి వీడియో చేద్దామంటే తను కూడా ఇంట్రెస్ట్ తోటి మొత్తము మనకి అయితే చూపిస్తున్నారు. మనం ఒక్కొక్కటి చూద్దామండి, ప్రైస్ వైజ్ కానీ ఎలా ఉన్నాయో ఏంటో డీటెయిల్ గా మనం చూద్దాం వీడియోలో. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీళ్ళు ఏంటంటే హోల్సేల్ గాను ఇస్తుంటారు, రీటైల్ గాను ఇస్తుంటారు. ఇవన్నీ వచ్చేసి మనం ఆన్లైన్ లో చూసి మన యూట్యూబ్ ద్వారా వచ్చిన వాళ్ళకి మాత్రమేనండి ఆ ప్రైసెస్, వేరే వాళ్ళకి ఇవ్వరు. యూట్యూబ్ చూసి ఎవరైనా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్నా వచ్చి హోల్సేల్ గా కొనుక్కోవాలన్నా కూడా ఆ వాళ్ళకి మాత్రమే ఈ ప్రైసెస్ అండి. అండ్ డీటెయిల్ గా వీడియోలో చూద్దాం అన్ని కూడా.
మేడం ఈ మూడు ఒకటి, తర్వాత ఇవి రెండు, నెక్స్ట్ ప్రైస్, దాని తర్వాత ఇవి మూడు,
ఓకే ఓకే ఓకే
ఇది కూడా రెండు, ఇది వచ్చేసి నాలుగు. ఈ four models zero to one year madam.
ఇవన్నీ కూడా zero to one year babies కి. ఎంత క్యూట్ గా ఉన్నాయో అసలు చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. మీరు కొంచెం చూపిస్తారా ఒక్కొక్కటి ఓపెన్ చేసి?
ఇది రెగ్యులర్ మేడం, స్టార్టింగ్ ప్రైస్. ఇది
ఆహాహా
ఒకటి ఒక కలర్ ఉంటాయి,
ఓకే, బ్లౌజ్ కూడా చూపించండి కొంచెం.
ప్రతిదీ బ్లౌజ్ వస్తాయి, విత్ బ్లౌజ్తో పాటు వస్తాయి ప్రతి ఒక్కటి.
ఓకే
బ్లౌజ్ దీనికి సెల్ఫ్ వచ్చేసి ఉంటుంది మొత్తము, కొన్ని కాంట్రాస్ట్ కూడా వచ్చేసి ఉంటాయి.
ఆహాహాహా ఓకే
అన్ని తీగ.
సింగిల్ సెల్ఫ్ కాంట్రాస్ట్ ఎట్లా చూద్దాం.
ఓకే ఓకే
ఏ కాంట్రాస్ట్ లేదమ్మా, కాంట్రాస్ట్ దీంట్లో లేవు.
ఓకే దీంట్లో లేవు కాంట్రాస్ట్లు. ఓకే, కానీ భలే క్యూట్గా ఉన్నాయండి అసలు ఎంత బాగున్నాయో. ఓకే,
దాని తర్వాత నెక్స్ట్ బుట్ట ఐటమ్ వస్తుంది మేడం.
ఇవి కలర్స్ వేసేయండి కొంచెం, ఇలా పొడుగుగా వేసేసేయండి.
ఈ కలర్స్ వస్తాం,
అలా వేసి ఎంత అండి ఇది సైజ్ ప్రైస్?
వీటిలో కలర్స్ ఇట్లా వస్తాయి. ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ మేడం మనం ఇచ్చేది. బయట మార్కెట్లో వచ్చేసి ఆల్మోస్ట్ రెండు వేలు పైన ఉంటాయి. మనం ఇచ్చేది అంతా వన్ థౌసండ్ రూపీస్కి ఇస్తాం మేడం. ఒక పీస్ ఏ పీస్ తీసుకున్నా కూడా థౌసండ్.
ఆహా, థౌజండేనా? బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే,
ఇంకా ఇవే కాదు, చాలా ఉన్నాయి స్టాక్ కూడా.
అదే మనం ఇగో చూస్తున్నాం కదా, ఇవన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే వీడియోలో కవర్ చేయలేము అన్నీ.
వీడియో
ఓకే,
దాని తర్వాత నెక్స్ట్ బుట్ట ఐటమ్ వస్తాయి.
ఆహాహా.
ఇవి తీసేయండి ఇంకా.
ఇది తీసేసిన ఇవి రెగ్యులర్.
ఇవి కాంట్రాస్ట్ వస్తాయి.
ఇది వచ్చేసి విత్ కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది ఇది కూడా. ఇదెంత?
ఇది వచ్చేసి మార్కెట్లో మూడు వేల వరకు నడుస్తుంది మేడం. ఇప్పుడు మేము హోల్సేల్గా వచ్చేసి ఆల్మోస్ట్ పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు డిజైన్ పట్టించి మారిపోతూ ఉంటుంది.
ఓకే ఓకే, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మేడం.
మనకి విత్ ఇన్ టూ డేస్లో అయితే డిటిడిసి కొరియర్లో వచ్చేస్తుంది. అది హైదరాబాద్లో ఉన్నా సరే ఎక్కడున్నా సరేనండి.
ఎక్కడున్నా కూడా రెండు మూడు రోజులు వచ్చేస్తుంది మేడం,
లోకల్గా ఉన్న వాళ్ళకంటే దగ్గరలో ఉన్న వాళ్ళకైతే వన్ డేలో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకైతే మనకి టూ డేస్లో వచ్చేస్తుందండి.
అవును మేడం, అంతా ఇప్పుడు Shipping ఫ్రీనే, షిప్పింగ్ వచ్చేసి ఫ్రీనే వస్తాను మేడం.
షిప్పింగ్ అనేది ఫ్రీనా? Shipping charge?
నేను India మొత్తం ఎక్కడన్నా ఉన్నా కూడా బుక్ చేసినా కూడా షిప్పింగ్ మొత్తం ఫ్రీగానే ఇస్తాను.
Okay okay okay
అదర్ countries అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఆ వెయిట్ బట్టించి ఉంటుంది.
okay okay okay.
ఇట్లా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఇవే కాదు కలర్స్.
అవును, ఇగో చూస్తున్నాం. ఇది కాకుండా ఇంకా ఇటు పక్కన కూడా ఉన్నాయండి మనకి అల్మైరాలు.
ఇటు సైడ్ కూడా ఉన్నాయి మేడం, ఆ పక్క అటు side
బట్ ఏంటంటే అన్నీ కూడా చాలా ఉన్నాయండి. pavadas అనేది మామూలుగా లేవు, చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే మనకి వీడియో లెంత్ సరిపోదు కాబట్టి మనం అన్నీ కూడా చూపించలేకపోతున్నాం, కొన్ని అయితే చూపిస్తున్నాము. ఎవరికైనా నచ్చితే కనుక మీరు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరన్నా ధర్మవరం వచ్చి అంటే రీసెల్లర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. Shri Satya silks phone number screen పైన ఇస్తామండి. సో ఆ ఫోన్ నెంబర్ని బట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము.
year madam, zero to one year సరిపోతాయి, వన్ అండ్ హాఫ్ వరకు సరిపోతాయి.
Okay okay. ఆహాహా. వాయిస్ కొంచెం పెద్దగా చెప్పండి.
ఇవి కూడా జీరో టు వన్ ఇయర్ వరకు సరిపోతాయి సార్ మేడం.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఆహాహాహా. ఇవెంత ప్రైస్?
ఇవి ఆల్మోస్ట్ మార్కెట్లో ఐదు వేల నుంచి ఐదు వేలు నాలుగు వేల ఐదు వందల నుంచి ఉన్నాయి మేడం. మనం అయితే కనుక హోల్సేల్గా రెండు వేల ఏడు వందలు ఇస్తాం madam.
Okay okay.
Colours madam వాటిలో.
ఓకే, బ్లౌజెస్ బాగున్నాయి, బ్రొకేడ్ వచ్చినాయి.
అవును, ప్రతిదీ బ్రోకెట్ వచ్చింటుంది మేడం బ్లౌజ్.
ఓకే, ఎంత? రెండు వేల ఐదు వందలు అన్నారా?
వాటిలో కలర్స్ రెండు వేల ఎనిమిది వందలు.
ఓకే ఓకే, బాగున్నాయి. వీటిల్లో ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మనమైతే అన్నీ చూపించలేము, టైం సరిపోదు కాబట్టి.
ఇట్లా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి colours madam. Colours
చాలా బాగున్నాయి.
two five years madam, two to five years two to five ఇయర్స్లో వచ్చేసి ఇది బుట్ట ఐటమ్ మేడం.
Okay. ఆహాహా.
ఇది బుట్ట ఐటము. దాని తర్వాత బ్రోకెట్ ఐటమ్ వస్తుంది మేడం ఇది.
ఓకే.
దాని తర్వాత కాంట్రాస్ట్ వస్తుంది, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా.
బ్లౌజ్ కూడా బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఈ మూడు మోడల్స్.
Okay okay.
ఇది వచ్చేసి ప్లెయిన్ డిజైన్, ఊరికే బ్లౌజ్ ఉండదు, ప్లెయిన్ డిజైన్.
ఆహాహా. ఓకే,
ఇవన్నీ టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయి madam.
two to two ఫైవ్
రెండు టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతాయి.
ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి. ఓకే ఓకే.
ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతాయి.
వీటి ప్రైసెస్ ఎంత అండి?
వీటి ప్రైజెస్ ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. రెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతూ నాలుగు వేల ఎనిమిది వందలు ఐదు వేల మధ్యలో వస్తాయి అన్నమాట.
ఓకే. ఆహాహాహాహా. ఓకే, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారా?
చూపిస్తాను.
ఒకటి ఓపెన్ చేసి చూపించి అన్నీ వేసేయండి.
సరే,
ఒక్క నిమిషం ఆగండి, తీసి.
మొత్తం ఆల్ ఓవర్ బ్రోకెట్ వచ్చేసింది ఇది with contrast blouse.
ఇది Okay, ఇది two to five years వాళ్ళకి వస్తాయా?
Two to five years వరకు వస్తాయి.
Okay okay.
ఇది ఒక మోడల్ అందులో,
భలే ఉంది కదా అది.
ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇట్లా ఇవన్నీ రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మధ్యలో వస్తాయి మేడం.
ఇవన్నీ కూడా ఎంత ప్రైస్ అన్నారు? ఓకే, మనం ఏంటంటే మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే దాని ప్రైస్ మీరు చెప్తారు ఆన్లైన్ పర్చేసింగ్ వాళ్ళకి.
దాని ప్రైస్ మేము చెప్తాను. ఆన్లైన్ ఆన్లైన్ పర్చేసింగ్ వాళ్ళకి ఒక పీస్ అయినా కూడా మనము డోర్ డెలివరీ చేస్తాం మేడం.
ఓకే ఓకే. వీళ్ళకి కూడా మనకి ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉందండి, శ్రీ సత్య సిల్క్స్ అని, దాన్ని కూడా ఫాలో అవ్వండి. దాన్ని కూడా ఫాలో అవుతే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి.
అవును,
ఓకే, ఇవన్నీ కూడా మీరు మిక్స్డ్ చెప్పేశారు కదా ఇప్పుడు prices two thousand five hundred five thousand వరకు.
price two thousand five hundred నుంచి ఫైవ్ థౌసండ్ మధ్యలో ఉంటాయి. డిజైన్ బట్టించి చేంజ్ అవుతూ ఉంటుంది ప్రైస్.
ఓకే ఓకే, పెట్టండి.
అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి మేడం.
ఓకే ఓకే. ఇవన్నీ ఒక డిజైన్లో వచ్చినాయి. ఇవి బ్రోకేడ్లో వచ్చినట్టున్నాయి.
ఇవి బ్రోకెట్స్.
ఓకే, ఇవి ఫస్ట్ చూపించింది contrast colours.
అవును, ఇది ఫస్ట్ చూపిస్తుంది Contrast colours.
Okay okay,
Customer ప్రైస్ని బట్టించి డిజైన్ బట్టించి వాళ్ళు కన్వీనియంట్గా ఏదైనా కానీ సెలెక్షన్ చేస్తారు.
అదే అదే. ఇది హోల్సేల్లో ఎవరైనా రీటైలర్స్ వాళ్ళు తీసుకోవాలంటే కూడా వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. అంటే మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే కూడా మీకు ఇంకొక ప్రైస్ దొరుకుతుంది.
అవును, బల్క్లో ఏదన్నా తీసుకున్నా కూడా మనం రెడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్గా అదే అంటున్నా, ఎవరైనా రీసెల్లర్స్ అది బల్క్లో కొనుక్కుంటారు కదండి, వాళ్ళకు కూడా మంచి ప్రైజింగ్లో వస్తుంది. ఇదేంటంటే రీటైల్ ప్రైస్ కూడా చెప్తున్నాం మేము. మీరు ఇక్కడికి వచ్చి ఎక్కువ బల్క్లో సేల్ తీసుకుంటే మీకు ఇంకొక ప్రైస్ వస్తుందండి. సో ఏంటంటే అవన్నీ ఇక్కడ రివీల్ చేయలేం కాబట్టి మేము వీడియోలో చెప్పట్లేదు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. ఏంటంటే ఒక ఒక దానికోసం ఇంత దూరం రాలేరు కాబట్టి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి అయితే అంటే ఇంకోటండి, మీరు హైదరాబాద్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఇన్ని వెరైటీస్ అయితే చూపించరండి. ఇవే కాదు, మేము చూపించినవి అనేది చాలా తక్కువ అండి. ఇదిగోండి, ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే మీకు ఫొటోస్ పెడతారు. మీరు ఫోన్ నెంబర్ తీసుకొని వాట్సాప్ చేసినా కాల్ చేసినా కూడా దాన్ని బట్టి మీరు ఏదో ఒక కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము పోస్ట్ చేస్తూ ఉంటామండి, అది కూడా చూడండి. శ్రీ సత్య సిల్క్స్ కూడా మేము ట్యాగ్ చేస్తాము.
టు సెవెన్ ఇయర్స్ వరకు వస్తాయి.
ఇవి కూడా బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తాయా?
మాట్లాడు. ప్రతిదీ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి.
ఓపెన్ చేస్తున్నా.
చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్ వస్తుంది?
అట్లా ఇవి వచ్చేసి దీంట్లో కూడా ఒక మూడు మోడల్స్ ఉంటాయి మేడం. ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల మధ్యలో వస్తాయి.
ఆహా. ఆ.
ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, pink contrast.
ఓకే, దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చింది చూపించండి. Okay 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 okay. మనకి ఇలా బార్డర్ ఏ కలర్లో వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
అదే కలరే మనం బ్లౌజ్ ఇచ్చేస్తాం.
ఓకే ఓకే.
వాటిలో కలర్స్
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, అందుకని మనం ఎగ్జాక్ట్గా ప్రైస్ చెప్పలేకపోతున్నాము.
మోడల్స్ ఉన్నాయి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. చెప్పేది ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయలేము వాటి ప్రైస్.
అంటే మీకు ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఇలాంటి మోడల్ కావాలి అని అంటే మన ఏం పేరు అన్నారు?
వాటిలో సత్య శ్రీ సత్య
ఓకే, సిల్క్స్లో వాళ్ళు మీకు ఏంటంటే పిక్స్ పెడతారండి. మీరు దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకొని పిక్ పంపిస్తే మీకు దాంట్లో కలర్ కాంబినేషన్స్ పెడతారు, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇంకా పెద్దవాళ్ళకు madam free size above ten years వాళ్ళ నుంచి up to twenty five years వరకు ఇవే తీసుకుంటారు మేడం ఫ్రీ సైజు.
Free size. Okay. ఆహా. ఓకే, ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయా?
ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇందులో కూడా అవును, కొన్ని చిన్న బార్డర్స్ ఉంటాయి, కొన్ని లెంతీ బార్డర్స్ ఉంటాయి.
అంటే కొన్ని బార్డర్స్ పెద్దగా వచ్చినాయి, కొన్ని చిన్నగా వచ్చినాయి. ఓకే. ఆహా.
ఇవి బుట్ట బుట్ట ఐటమ్ మేడం ఇవి.
ఓకే okay.
ఇందులోనే brocade, blouse brocade, blouse plain, ఇట్లా ఆల్మోస్ట్ టెన్ వెరైటీస్ ఉంటాయి మేడం వీటిలో కూడా.
ఆహాహా. భలే ఉంది అసలు. ఇవే ఇవెట్లమ్మా ప్రైస్?
ఇవి ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి madam.
Four thousand to ఎంతవరకు ఉన్నాయి?
Four thousand to up to nine thousand వరకు ఉన్నాయి మేడం దగ్గర.
నైన్ థౌసండ్ వరకు ఉన్నాయా?
నైన్ థౌసండ్ వరకు ఉంది హోల్సేల్ ప్రైస్.
ఓకే ఓకే. ఇందులో కూడా మోడల్స్ ఏంటంటే రకానికి ఒకటి వేయమ్మా.
ఇందులో కూడా
ఇది ఒక మోడల్.
ఇందులో కూడా ఇది ఒక మోడల్.
ఓకే
ఇది long border brocade item, blouse brocade వచ్చి ఉంటుంది.
ఓకే.
ఇందులో మళ్ళీ కాంట్రాస్ట్.
ఆహాహా.
ఇది టిష్యూ.
ఓకే.
ఇది కొంచెం చిన్న బార్డర్ దానికన్నా.
ఆహాహా.
ఇది పట్టు బై పట్టు.
ఓకే
ఇది టిష్యూ. ఇది ఇట్లా ఒక్కోటి ఒక మోడల్.
ఓకే. ఆహాహా.
ఇది వచ్చేసి సెల్ఫ్లో బ్రోకెట్ ఐటమ్. ఇది
ఓకే. ఇవన్నీ ఏంటంటే మనకి ఫోర్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయి, నైన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
నైన్ థౌజండ్ వరకు వస్తుంది మేడం. నైన్ థౌజండ్ వరకు.
అంటే ఏది ఏ ప్రైస్ అనేది మనకి ఏదైనా వాట్సాప్ చేస్తే మనం చెప్తాం డీటెయిల్గా.
అవును, వాట్సాప్ చేస్తే నేను చెప్పేస్తాను డీటెయిల్.
ఓకే ఓకే, చూపించండి. ఇవి ఏమైనా కలర్స్ ఉంటే వేసేయండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుంటారు.
ఇవన్నీ కలర్స్. ఏదైనా ఉన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టినా కూడా నేను రిప్లై చేస్తాను.
బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అవి. ఇవి బయటకు పోతే బోల్డ్ బోల్డ్ రేట్లు ఉన్నాయి.
అవును, ఇవి షోరూమ్స్లో ఆల్మోస్ట్ ఇక్కడ హోల్సేల్ ప్రైస్ కన్నా త్రీ టైమ్స్ ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే ఓకే, ఇవి కూడా వేయండి.
దీంట్లో కలర్స్ ఉన్నట్లు. ఇవన్నీ free size madam. About ten years వాళ్ళకంతా ఈ సైజ్.
ఓకే ఓకే, బాగున్నాయి. ఇవి కూడా వేసేయండి.
ఇది కూడా భలే ఉంది అసలు కలర్ కాంబినేషన్ కానీ అన్నీ.
ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి మేడం కలర్స్.
చూసారు కదండి శారీస్, సారీ మనము కంపేర్ చేసుకుంటే హైదరాబాద్లో కంపేర్ చేసుకుంటే చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. ఎవరికి నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ మోడల్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఏంటంటే మనం ఈ వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము. జస్ట్ మీకు ఇది నచ్చింది అనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే దీంట్లో ఉన్న కలర్స్ అన్ని చూపిస్తారండి, మీకు వాట్సాప్ చేస్తారు. మీకు ఏది నచ్చితే అది మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదే కాదండి, ఇదిగోండి దీంట్లో కానీ ఈ మోడల్లో చాలా కలర్స్ ఉన్నాయి, ఈ మోడల్లో చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి కదండి. ఇదిగోండి.
వీటికి పట్టు ఓనీస్ కూడా ఇస్తాం మేడం, మ్యాచింగ్ ఓనీస్ కూడా ఉంటుంది మేడం, మ్యాచింగ్ ఓనీస్.
ఓకే, ఆహా, ఓనీలు ఉన్నాయా? ఓకే, ఆహా,
ఇట్లా మ్యాచింగ్ ఓనీస్ కూడా వస్తాయి మేడం.
ఓకే ఓకే
ఇట్లా మ్యాచింగ్ ఓని కూడా వచ్చేస్తాయి.
ఓకే. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా?
మొత్తం పాడా ఇట్లా వస్తుంది మేడం. బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ కలరే మనం ఓనీ కూడా ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే ఓకే. ఇంకా మనకి బయటికి వెళ్ళి తిరిగే తలనొప్పి లేదు. ఇది ఒకటి బాగా ప్రాబ్లం అయిపోయింది ఓణీలు దొరకక.
అవును
ఇంకొక టూ త్రీ ఉంటే చూపిస్తారా ఇలాంటివి?
చూపిస్తూ ఉన్నాను మేడం, చూపించి.
ఇవి దొరకవు కదా అక్కడ, ఇవి వీటికి బాగా వస్తారు.
దొరకవు.
ఇది చూడండి మేడం, వీటికి మ్యాచింగ్ ఓని,
ఓకే
వీటికి మ్యాచింగ్ గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ గ్రీన్ పెట్టేసి
ఓకే. దీనికి ఓణీలేనా?
దీనికి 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 ఈ కలర్కి పింక్ వస్తుంది, ఆ పింక్ కలర్ మనము ఓని పెట్టేసి,
ఓకే. ఆహాహాహా. ఓకే.
ఇది ఆరెంజ్ వస్తుంది, ఆరెంజ్ కలర్ మనం ఓని ఇచ్చేస్తాం.
ఇది ఇది మొత్తం సెట్కి ఎంత పడుతుంది?
ఇది మనము సెట్ అంటే కనుక పాడా సపరేట్ కాస్ట్ ఉంటుంది, ఇది ఓని సపరేట్ కాస్ట్ ఉంటుంది మేడం.
పావడా ఇది ఎంత ఉంటుంది? ఇది ఎంత ఉంటుంది?
ఇది పావడా వచ్చేసి మనకు ఐదు వేల ఐదు వందలు అంటే కనుక ఈ ఓని ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందలు వస్తుంది మేడం ఓని కాస్ట్.
ఓకే. మొత్తం వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్లో సెట్ వచ్చేస్తుంది.
మనం సెట్ చేసుకోవచ్చు. కస్టమర్కి మనకు ఇండివిజువల్గా అయినా ఇస్తాము, లేదంటే సెట్ కావాలన్నా రెడీ రెడీ చేసి ఇస్తాము.
ఓకే. చూసారు కదండి, మనకి సెట్స్ కూడా దొరుకుతున్నాయండి. ఇంకా ఇంతకంటే మనకు కావాల్సిన ఏం లేదు. యాక్చువల్గా ఏంటంటే దీనికి మళ్ళీ హాఫ్ పట్టులో వెతుక్కుని మనం బార్డర్ వేయించుకుని దానికంటే కూడా మనకి విత్ బార్డర్ కూడా వచ్చేస్తుందండి. ఇది బెస్ట్. అండ్ ప్రైస్ కూడా మీరు కంపేర్ చేసుకుంటే విత్ ఓణి వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుంది. అంటే నేను చెప్పేది ఈ బార్డర్కి ఇదండి, ఇంకొక బార్డర్కి ఇంకొక ప్రైస్ ఉంటుంది. సో ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ధర్మవరం అండి, వీళ్ళది షాప్ వచ్చేసి ధర్మవరంలో ఉంటుంది, శ్రీ సత్య సిల్క్స్ అని. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా పట్టు శారీస్ కూడా ఉంటాయండి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.